We are human beings. ఆ మాత్రం నీ ప్రేమ నిన్ను ఇన్స్పైర్ చేసుకుని
ఆయన చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడు కదా.
ఇప్పుడు ఇన్ని ఇన్ని రోజుల్లో నీకు తప్ప ఇంకెవరికైనా తెలిసిందా బయట నీ ఫ్రెండ్స్కి?
ఎంతో మంది ఇట్లా చెయ్యొచ్చు కదా.
ఇంకా తెలియలే కదా, నీకే తెలిసింది
తెలియదు.
మరి తెలియనప్పుడు ఎందుకు అట్లనే మెయింటైన్ చెయ్యి.
కదా.
సరే సరే మేడం,
సో ఎన్నాళ్ళని మెయింటైన్ చేస్తారు మౌనిక?
సరే తెలిసిన తప్పేముంది చెప్పు.
ఇప్పుడు ఈమెది ఒక మిస్టేక్ అనుకుందాం. బండ్ల మీద ఎందుకు తిరిగింది, వేరే వాళ్ళతో ఆ బెడ్రూమ్లో ఎవరు ఉన్నారు అది నాకు కావాలి, అది క్లారిటీ ఇవ్వమని చెప్పండి.
ఫ్రెండ్స్ వాళ్ళు
ఫ్రెండ్స్ బెడ్రూమ్ దాకా ఎందుకు వస్తారు?
నార్మల్గా ఫ్రెండ్స్ రారా బెడ్రూమ్?
బెడ్రూమ్ దాకా ఎందుకు వస్తారు ఫ్రెండ్స్?
సరే బెడ్రూమ్లో కూర్చో.
నీకు నీ జీవితమే సరిగ్గా లేదు, నీకెందుకమ్మా వేరే ఫ్రెండ్స్ మళ్ళీ?
హాల్లో లేవా? హాల్ హాల్లో సోఫా లేదా? పైన బాల్కనీలో చైర్లు లేవా? బెడ్రూమ్ లేనే ఎందుకు?
చెప్పు కుసుమా.
నేను అప్పుడు తింటున్నా, బెడ్ బెడ్ పైన నేను తింటుంటే వాళ్ళు వచ్చినారు, డైరెక్ట్ లోపలికి వచ్చి కూర్చొని మాట్లాడినారు అంతే. ఇంకా
ఫ్రెండ్స్ అంటే వాళ్ళు ట్రాన్సా బాయ్సా?
బాయ్స్
బాయ్స్ వాళ్ళు ట్రాన్స్ కాదు, బాయ్స్ వాళ్ళు.
ట్రాన్స్ఫర్లో ఎవరు రానియరు మా ఇంటికి.
నువ్వు ఆ రోజు తింటున్నావా? తింటున్నావా? నేను వచ్చినప్పుడు తింటున్నావా?
తింటున్నా నేను,
వాష్రూమ్లోకి వెళ్ళి బయటకు వస్తుంది
తినేసి అప్పుడే చేయగడుకున్నా.
అంటే వాష్రూమ్లోకి వెళ్ళి తినేసి బయటకు వస్తుందా?
వాష్రూమ్లోకి ఎందుకు వస్తా?
నువ్వు ఏదైనా తప్పుగా ఆలోచిస్తే ప్రతిదీ ఏది మంచిది చూసినా అది చెడ్డగానే కనిపిస్తుంది గణేష్.
ఆడ సింక్ దగ్గర చేయగడుకున్నా, ఆడ సింక్ ఉంది, సింక్ దగ్గర చేయగడుకున్నా నేను. ఇన్ని రోజులు రాని డౌట్ ఇప్పుడే వచ్చిందా నీకు?
కాదమ్మా నిజం చెప్పు. మరి తన తన జీవితం గురించి
ఈమె ఈయనకి ట్రాన్స్ అని చెప్పేసి ఇప్పుడు అవన్నీ చెప్తుండు మేడం. ఈయన నేను ట్రాన్స్ అని చెప్పేసి ఇప్పుడు చేసుకున్నా అని చెప్తుండే, ఫ్రెండ్స్ గిన్స్ అన్నీ
ఆ కారణాలన్నీ చెప్తున్నాడు అని చెప్తున్నాడు.
అంతే అంటావు.
కావాలని చెప్తుండు.
సరే మేడం,
నీ నీ వైపు నుంచి ఒక్క నిమిషం, నీ వైపు నుంచి ఏం మైనస్ లేదంటావు, ఓన్లీ ట్రాన్స్ ఒక్కటే మైనస్.
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఏం లేదు ఒకటే అని చెప్పి ఇప్పుడు నా పైన మైనస్ చేస్తున్నాడు అన్ని.
నీతో తినతో ఉన్నంత సేపు ఇంకెవరితో రిలేషన్ లో లేవు నువ్వు ఇప్పటికీ ఎప్పటికీ కూడా.
నేను ఎప్పుడన్నా ఈయన పైన నమ్మ లేదు, ఇప్పటికీ లేదు.
కన్ఫర్మ్?
సరే నేను నేను చేసుకుంటా, తనంటే నాకు మస్తు ఇష్టం, చేసుకుంటా. వాళ్ళ కమ్యూనిటీలో పెట్టి ఫోన్ చేయించి మాట్లాడమని చేసుకుంటా అంటే నేను చేసుకుంటా, నేను మా ఫ్యామిలీతో కూడా మాట్లాడతాను.
వాళ్ళు ఒప్పుకుంటే నీకు ఓకేనా?
వాళ్ళు ఒప్పుకుంటే మా మా ఫ్యామిలీ ఒప్పుకుంటే నేను చేసుకుంటా
మా అట్లనే ఒప్పుకుంటా.
మీ మీ ఫ్యామిలీ ఒప్పుకుంటే నువ్వు చేసుకుంటావు అంతేనా?
చేసుకుంటా. ఇప్పుడు ఈయన ఈయనే తాళి కడతా, తాళి కూడా రెడీ ఉంది, ఈయనే తాళి కడతాను.
వాళ్ళు సంసారాలు చేయరు కదా, నువ్వు కదా ఎవరైనా సొసైటీ వచ్చి అడిగితే నువ్వు కదా సమాధానం చెప్పుకోవాలి నానా.
జీవితాంతం ఉండాల్సింది నువ్వు కదా, ఎవరో చెప్తే.
నీ తల్లిదండ్రులతో ఏం సంబంధం చెప్పు. ఒకవేళ ఒక మాట అంటే ఇప్పుడు నేను లవ్ చేసా, నేను సమాధానం చెప్పుకోవాలి, నువ్వు లవ్ చేసావు నువ్వు చెప్పుకోవాలి.
ఇప్పుడు పెళ్లి చేయాలన్నా కూడా పెద్దలు ఉండాలి కదా మేడం, పెద్దలు రావాలి కదా ముందుకి.
కరెక్టే, అది మేము తప్పనట్లేదు. బట్ అట్లాంటి సిచ్యువేషన్ లేనప్పుడు ఏం చేస్తావు? ప్రేమించిన దాన్ని వదిలేస్తావా? ఇప్పుడు లైఫ్ నీకు ఇక్కడ ఉంది, రేపొద్దున ఫ్యూచర్ ఇంకెలా ఉంటది? సరే తనకంటే ఎక్కువగా ప్రేమించే అమ్మాయి నీ లైఫ్ లో దొరుకుతుందా? ఏమైనా చేయను నాకు కావాలంటుంది, అంతకంటే ప్రేమ నీకు ఎక్కడ దొరుకుతుంది? చిన్న పిల్లాళ్ళ చూసుకుంటానంటుంది.
అదొక్కటే కానీ తప్పు చేసినా ఇంకేం అన్నీ నీతో మంచిగా షేర్ చేసుకున్నా కదా, ప్రతి ఒక్కటి షేర్ చేసుకున్నా నీతోటి, అది ఒక్కటే చెప్పలే, అది నా తప్పు.
సరే మీ పేరెంట్స్తో మాట్లాడితే అప్పుడు అప్పుడు ఒప్పుకుంటావా? వాళ్ళు ఒప్పుకుంటే ఒకవేళ మా సైడ్ నుంచి అయితే మేము ఒక ప్రయత్నం చేస్తాం మాట్లాడి ఏమంటారు అని.
ఒప్పుకుంటే చేసుకో.
ఒకసారి మాట్లాడదాం, మాట్లాడి మన ప్రయత్నం మనం చేద్దాం.
అంటే డైరెక్ట్ గా ఇట్లా కాంటాక్ట్ అయితే ఏ పేరెంట్స్ అయినా కొద్దిగా ఆవేశపడతారు, ఆలోచన లేకుండా మాట్లాడుతూ ఉంటారు. సో నా ఇంటెన్షన్ ఏంటంటే ఒకసారి గణేష్ ఇంటికి వెళ్ళి ఇది నా పరిస్థితి అని ఒక్కసారి చెప్తే బాగుంటది. బట్ సడన్ ఆఫ్ ఇట్లాంటి డెసిషన్స్ తీసుకుంటే
ఇంటికి చెప్తే నేను రాలేను మేడం బయటికి, మళ్ళీ ఇద్దరం రాము.
ఏ
అన్నీ నువ్వే అంటే ఎట్లా గణేష్ అసలు?
పరువు కోసం అన్న చంపేస్తారు.
ఏ కాలంలో బ్రతుకుతున్నారండి గణేష్ గారు?
మీ అన్నలతో మాట్లాడు, మీ అన్నలతో మాట్లాడితే ఒప్పుకోడా?
ఒప్పుకోను.
సిటీలో ఉంటున్నారు, సిటీలో బ్రతుకుతున్నారు, లివింగ్ లో ఉన్నారు, జట్టా బట్టాలు వేసుకుని తిరిగారు, అప్పుడు లేదా పరువు?
అప్పుడు ఇది తెలియదు నాకు ఇది ఇట్లా.
నీ రీజన్ ఒక్కటే చూపిస్తున్నావు నువ్వు. చేసుకుంటా అన్నా కూడా నీ మనసు యాక్సెప్ట్ చేయట్లేదు. అదే చూపిస్తున్నావు నువ్వు. ఈ అమ్మాయి ఇది, ఈ అమ్మాయి ఇది అని.
సడన్ ఆఫ్ ఈ సిచ్యువేషన్ లో పేరెంట్స్ కి ఇట్లా ఒక షో నుంచి కాల్ వచ్చింది అంటే ఎంత కంగారు పడతారు?
మా అమ్మకొద్దు, మా త- మా నాన్న మా అన్న ఉన్నాడు, మా అన్న చేసి మాట్లాడు.
వాళ్ళ అమ్మగారికి కాకుండా వాళ్ళ అన్నగారికి ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడతా.
హలో,
రమేష్ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
ఆ ఏం లేదండి, నేను చెప్తాను ఒక మ్యాటర్, మీరు కంగారు పడకుండా వినండి. జస్ట్ ఒక టీవీ షోలో ఉన్నాము మేము, మా దగ్గరికి గణేష్ వచ్చాడు మీ తమ్ముడు.
గణేష్ అక్కడికి ఎందుకు వచ్చాడు?
అందుకే చెప్తున్నాను, మీరు కంగారు పడొద్దు, కాస్త మెల్లగా వినే ప్రయత్నం చేస్తే ఒక చిన్న మ్యాటరే చక్కగా మాట్లాడుకొని సాల్వ్ చేసుకుందాం.
సరే చెప్పండి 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 చెప్పండి.
రైట్.
సరే చెప్పండి చెప్పండి.
సో గణేష్ కి ఆల్రెడీ లవ్ గురించి అంటే తన బ్రేకప్ గురించి తెలుసు. ఆ బ్రేకప్ తర్వాత మళ్ళీ కుసుమతోటి లవ్ లో ఉన్నాడని మీకు తెలిసే ఉంటది, తెలుసా?
తెలుసు.
Right. So after seven years of their relationship, so తను అంటే మేబీ వన్ ఇయర్ లేటరా, సిక్స్ మంత్స్ బ్యాకా, హాస్పిటల్ ఎప్పుడు తెలిసింది నీకు?
Six months back.
ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ తను అమ్మాయి కాదు ట్రాన్స్ అని తెలి తెలిసిందంట మీ తమ్ముడికి,
ఫ్రాన్సా?
ట్రాన్స్జెండర్ అని. సో ఇప్పుడేమో తను కుసుమ ఏమో నాకు తనే కావాలి, ఆ మాట చెప్తే తను ఎక్కడ విడిపోతాడో నన్ను వదిలేసి వెళ్ళిపోతాడో అని నేను చెప్పలేదు అని అంటుంది.
చెప్పండి.
బట్ మన గణేష్ ఏమో లేదు, సొసైటీ ఏమనుకుంటుంది, నా తల్లిదండ్రులు ఏమనుకోవాలి, నేను చేసుకోనంటే చేసుకోను అని పట్టుబట్టి కూర్చున్నాడు. మరి మీరు ఎట్లా సజెస్ట్ చేస్తారు మీ తమ్ముడికి?
ఉన్నాడు వాడక్కడ?
ఉన్నాడు, మాట్లాడండి.
సరే ఇవ్వండి.
అన్న
ఏంది రా, ఏడున్నావురా? ఏం సంగతి, ఏంది ఇది?
తీసుకొచ్చిరన్న ఇట్లా
ఎవడు
కుసుమనే తీసుకొచ్చింది.
ఏడికి?
ఇడికి వాట్సాప్లో మెసేజ్ చేసినప్పుడు చచ్చిపోతాను మెసేజ్ చేస్తే ఒకసారి కలువు అంటే వచ్చిన, వీడికి పైకి బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టింది ఇలా. ఇంకా మళ్ళీనేమో ఇదా
అంటే ఇప్పుడు ఏంటంటే ఏం చేస్తారంటే ఇదేంది కొత్త లేని ఇది? ట్రాన్స్జెండర్ ఏందిరా? ట్రాన్స్జెండర్ నాకు అర్థం కాదు.
కాదు, ఇన్నాళ్ళు సెవెన్ ఇయర్స్ లవ్ చేసుకుని
కాదురా, ఇన్నేళ్ళ నుంచి
అదే మొన్న అప్పుడు చెప్పినా కన్నా ఇట్లా ఆ, ఇట్లా హాస్పిటల్లో ఇట్లా అయితే తీసుకొని పోయినా ఆమెను. వాడు డాక్టర్ ఏం చేసిండంటే ఇట్లా చెప్పిండు ఇట్లా ఇట్లా ఈమె ట్రాన్స్ అని.
ఎప్పుడు తెలిసిందిరా నీకు ఇది?
అదే మనం ఆ, పెళ్లి గురించి ఇంట్లో మాట్లాడినా కదా అప్పుడే, అప్పుడు మాట్లాడిన తర్వాత ఆహ్, చెప్పిండుగా చెప్తే ఇగ దూరం పెట్టినా.
మరి అప్పటి మాకు ఎందుకు చెప్పలేదురా?
చెప్తే ఎక్కడేమంటారో అని చెప్పేసి చెప్పలేదు.
కాదురా, ఇంత ముందు చేసినావు, లొల్లి చేసినావు, చికా చేసినావు, అవి లొల్లిలైనాయి, కొట్టుకున్నావు, తిట్టినాం, అన్ని వదిలేసుకున్నాక మళ్ళీ కొత్తదని చెప్పి తిరిగినావు. మళ్ళీ ఇదేంద్రా కొత్త లొల్లి, నాకు అర్థం కాదు. మనిషి దారా నీకేమన్నా మనమేంది, మన కాందానేంది, ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పుడు ఆడ టీవీ ఛానల్ కూర్చొని మాట్లాడేంద్రా నువ్వు?
నేను
నాకు అర్థం కాదు.
అంటే తను తను రాలేదులేండి, కుసుమ పట్టుబట్టింది, తను లేకపోతే నేను ఉండలేనని.
మీరు ఆగండి అమ్మా, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు మాట్లాడుతున్నారు కదా మావాడితో.
మాట్లాడండి సార్, అదే కావాలి, మీరు మాట్లాడుకుని ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ రావాలని.
ఇప్పుడు ఏదైనా ఉంటే ఎన్నిసార్లు మనం ఇంట్లో మాట్లాడుకోలేదురా, ప్రతి విషయం మాట్లాడతాం కదా. అయ్యే దగ్గర కూర్చొని మాట్లాడు, అమ్మ దగ్గర కూర్చొని మాట్లాడుతుంటే కదా. ఇప్పుడు అడిగేందుకు పోయినా నువ్వు?
నేను రాలేదన్న, ఈమెనే తీసుకొచ్చింది.
అది పోతే మరి కాదురా, ఇప్పుడు పర్సనల్ ఉంటుండదారా, అన్నిటి మీడియా పోతారా, నాకు అర్థం కాదు.
అన్న నేను ఈమె చచ్చిపోతా అంటే చెప్పి వచ్చినా అన్న నేను. ఈడికి కావాలని రాలేదు నేను.
అవును రా, పోయినావు కూర్చున్నావు, మాట్లాడుకుంటారా మీడియాలో, నాకు అర్థం కాదు.
అన్న నేను ఏం చెప్పలేదన్న అప్పటికి నన్ను నేను అప్పటికి వెళ్ళిపోతా అంటే గట్టిగా గుసబెట్టిర్రు నన్ను.
మరి వాళ్ళని మాట్లాడు, ఏమో ఏమవుతుంది బాబాయ్, వాళ్ళతో మాట్లాడు, అడుగు. మన దగ్గర నాకైతే ఫోన్ చేస్తే మరి నాకు అర్థం కాదు. కాదురా భయ్, నీకు తెలిసి ఆరు నెలలు అవుతుంది అంటున్నావు, ఆరు నెలల నుంచి ఏం చెప్పకుండా మాకు.
హ్మ్. అదే అన్న చెప్తే ఏమంటారో అని చెప్పేసి చెప్పలేదన్న.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు మరి? ఇప్పుడు నాకు అర్థం కాదు.
అర్థమైతలేదన్న, అందుకనే ఫోన్ చేసిన.
కాదురా, మేము ఇంట్లో రోజు కలుస్తున్నాం, పూట పూట కలుస్తున్నాం, కలిసి తింటున్నాం, కలిసి తిరుగుతున్నాం, పనికి మళ్ళీ అన్ని చెప్పినావు నా విషయాలు, ఎన్ని ఎన్ని లవర్లు ఉన్నాయి ఉన్నాయని. ఈ ఆరు ఆరేళ్ళు సీరియస్ ఉండే సరే సిన్సియర్గా ఉన్నాడేమో అని చెప్పి నేనేం మాట్లాడతలేదు. ఆరు నెలలు చేసి ఆరు నెలలు తెలిసి ఇప్పుడే చెప్పవరా, నాకు అర్థం కాదు. బక్వాస్ కానీ చెప్పవరా, నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుందంటే నేను లేకపోతే ఆహ్, చచ్చిపోతా అంటుంది.
అరే ఇప్పుడు ఆడ కాదురా, కాదురా చెప్పేది నువ్వు ఆడపిల్ల అంటే చేసుకున్న అర్థం ఉందిరా, ట్రాన్స్జెండర్ చేసుకుని ఏం
నేనేమన్నా అంటే స అదే వీళ్ళకి చెప్తేనేమో ఆ అమ్మాయేమో నేను చచ్చిపోతా అని చెప్పేసి అని అంటుంది.
అరే అమ్మాయి చచ్చిపోతా అంటే నువ్వు ఇప్పుడు జీవితం మొత్తం నాశనం చేసుకుంటావురా అమ్మాయి గురించి? మరి అమ్మాయి అనాలా అబ్బాయి అనాలా ఏమనాలో కూడా అర్థమవుతలేదు ఇప్పుడు ఆమెని.
ఎన్ని చెప్పినా ఇంట అదే అర్థమైతలేదు.
మరి నీకు తెలిసిన వాళ్ళైతే చెప్పకుండా.
కదా!